మనమంతా ఐక్యంగా ఉంటూ మత సామరస్యాన్ని చాటిచెబుతూ అందరికీ ఆదర్శంగా నిలవాలి అని రాజమహేంద్రవరం పార్లమెంటు మాజీ సభ్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మార్గాని భరత్ రామ్ పిలుపునిచ్చారు. ఆజాద్ చౌక్ హబీబుల్లా ఖాన్ ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు జరిగింది. పవిత్ర రంజాన్ మాసం అందరికీ పవిత్ర మాసమని అన్నారు. స్థానిక జాంపేట ఆజాద్ చౌక్ సెంటర్లో తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్సీపీ మైనారిటీ సెల్ అధ్యక్షులు హబీబుల్లా ఖాన్ ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు కార్యక్రమం జరిగింది. మాజీ ఎంపీ భరత్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, రంజాన్ మాసంలో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ల వరకు ముస్లిం సోదరులందరూ కఠిన ఉపవాసం ఆచరిస్తూ నిష్ఠగా ఉంటారని అన్నారు. ఈ అల్లా దయ అందరిపై ఉండాలి అని ఆకాంక్షించారు. ముస్లిం సోదరులందరూ కుటుంబాలతో సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలి అని కోరారు. 3000 మంది ముస్లిం సోదరులు పాల్గొన్నారు. రుడా మాజీ చైర్పర్సన్ మేడపాటి షర్మిలారెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి ఎంతో కఠోరమైన ఉపవాసం చేస్తూ ఉదయం నుంచి కూడా ఒక చుక్క మంచినీళ్ళు కూడా తాగరు, కనీసం ఉమ్ము కూడా మింగరు. మరి అలాంటిది చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ కూడా ఎంతో ఘనంగా మరి ఈ 30 రోజులు పాటు కూడా ఈ రంజాన్ మాసం అంతా కూడా కఠోరమైన దీక్ష చేస్తారు. మరి ప్రతి ముస్లిం సోదరుడు కూడా తమ సంపాదించిన దాంట్లో 2.5% పేద ప్రజల గురించి ఖర్చు చేయడం జరుగుతుంది. మరి ఈ రకంగా ఎంతో కఠోరమైన దీక్ష చేస్తూ అల్లా యొక్క ఆశీస్సులు మొత్తం ప్రజలందరిపైన ఉండాలి అని, మరి అందరూ కూడా హిందూ ముస్లింలు అందరూ కూడా సోదర భావంతో ఎప్పుడు కూడా మెలగాలని.